వర్షాకాలం పంటలు ముగిసిన నేపథ్యంలో ఇక రబీ సీజన్లో పంటలు సాగు చేసేందుకు రైతులు సన్నద్ధమవుతున్నారు. కామారెడ్డి జిల్లా బాన్సువాడ డివిజన్లో రైతులు ప్రధానంగా నిజాం సాగర్ ప్రాజెక్టుపై ఆధారపడి పంటలు పండిస్తుంటారు. ఈ ప్రాజెక్టు కింద సుమారు రెండు లక్షల ముప్పై వేల ఎకరాల్లో పంటలు పండిస్తుంటారు. ప్రభుత్వం నియంత్రిత సాగు విధానాన్ని అమల్లోకి తెచ్చిన తర్వాత ఈ ఏడు రైతులంతా సన్న రకం వరి ధాన్యాన్ని పండించారు. పంట పెట్టుబడి ఎక్కువైనప్పటికీ తక్కువ దిగుబడి రావడంతో రైతులు కొంత నిరాశతో ఉన్నారు. ఈ నేపథ్యంలో రబీ సీజన్లో సన్న రకం వరితో పాటు దొడ్డు రకం వరి పంట పండించేందుకు చాలామంది రైతులు ఆసక్తి చూపుతున్నారు. ఖరీఫ్ సీజన్లో కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా రెండు లక్షల ముప్పై వేల ఎకరాలలో వరి సాగు చేయగా అందులో ఒక లక్ష ఇరవై వేల సన్న రకం వరి పంట పండించగా ఒక లక్ష పదివేల ఎకరాల్లో దొడ్డు రకం వరి పంట ధాన్యాన్ని రైతులు పండించారు. బాన్సువాడ నియోజకవర్గ పరిధిలో అత్యధిక శాతం మంది రైతులు సన్న రకం వరి ధాన్యాన్ని పండించారు. సన్న రకం వరి ధాన్యం పండించిన రైతులకు ఎకరానికి పద్దెనిమిది నుంచి ఇరవై రెండు క్వింటాళ్ల వరి ధాన్యం మాత్రమే దిగుబడి వచ్చిందని రైతులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో అనేక మంది రైతులు దొడ్డు రకం వేస్తామని చెప్పడం గమనార్హం. పోయినసారి సన్నవరి వేసిరు కదమ్మా, ఎట్లా పండింది?
అవు.
ఇప్పుడు ఏం పంట పండిస్తున్నారు?
ఏం పండలేదు అది. బిగేడికి ఇరవై ఐదు ముప్పై సంచులు అయితే మస్తు. నలభై కిలోలే అంతే పండింది. మందు కొట్టినాం బాగా. ఇప్పుడు అయితే దొడ్డు వడ్లు వేస్తున్నాం.
అందులో సన్న రకంగా యాసంగి సన్న రకం అన్నట్టు. అంటే ఇప్పుడు దొడ్డు రకం కంటే ఒక పది రోజులు ముందు వస్తుంది ఇది. గంగ కావేరి అని సన్న సీడ్ వేస్తున్నాం.
మీకు ఎన్ని ఎకరాల్లో ఉంది?
మాకు నాలుగు ఎకరాలు ఉంది.
పోయినసారి వర్షాకాలంలో వేసినటువంటి సన్న రకంకు సంబంధించి ఏ విధంగా వచ్చింది, దిగుబడి ఎట్లా వచ్చింది?
దిగుబడి ఏంటంటే లాస్ట్ మూమెంట్లో దిగు వరి కోత దాని విషయంలో దోమపోటు చాలా అధికంగా వచ్చింది. దానివల్ల అగ్గి తెగులు లాంటి బాగా స్ప్రే మందులకే ఎక్కువ దిగు పెట్టుబడి పెట్టినాం చాలా. ఇంకోటి ఈసారి ఏంటంటే ఈల్డింగ్ చాలా తగ్గింది అన్నమాట. దిగుబడి చాలా తగ్గింది, పెట్టుబడి కూడా అసలు లాస్ ఈసారి. అంత రైతు కూడా రెండు వేల రూపాయలు గిట్టుబాటు ధర కల్పించుంటే ఏం కాకుండే, కొద్దిగా ఇంకా గిట్టుబాటు ధర సరిగా లేక కూడా కొద్దిగా లాస్ అయింది.
దొడ్డు వడ్లు వేసినాం సారు, దొడ్డు వడ్లు అది సరిగ్గా పండలేదు మాకు. సరిగ్గా పండలేదు అవి. మందు కొట్టి కొట్టి చాలా చాలా అయ్యేది అది.
ఏం పేరు?